అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కథను వినడం, అది శ్రావణ మాసంలో ఈ కథను వినడం మీ అదృష్టం అండి. ఎందుకు అని అంటే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎందుకు అని అంటే మంచి పనులు చేసుకున్నటువంటి ఒక సాధువు నరకానికి వెళ్తాడు. అదేవిధంగా వ్యభిచారం చేసుకున్నటువంటి స్త్రీ, సుందరి అనేటటువంటి స్త్రీ స్వర్గానికి వెళ్తుంది. కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంది కదా, అయితే వినండి. కథను ప్రారంభం చేద్దాం. ఏంటి అని అంటే సాధువుకి పెద్ద ఆశ్రమం ఉండేదండి. పెద్ద ఆశ్రమంలో విపరీతమైనటువంటి జనాలు వచ్చి అతను చెప్పేటటువంటి మాటలు అందరూ కూడా వినేవాళ్ళు అందరూ కూడా వినేవాళ్ళు. ఈ సుందరి కూడా ఒకరోజు ఏంటి అని అంటే వచ్చి జనాల్లో కూర్చుంటుంది. కూర్చొని సాధువు చెప్పేటటువంటి మాటలు వింటూ ఉంటుంది. సాధువు ప్రతి ఒక్కరికి కూడా మంచి పనులే చెప్తారు. అతను చెప్పేటటువంటివి అందరూ కూడా పాటిస్తారు. పాటించి మంచి దారిలో నడుస్తారు. అయితే చెప్పేటటువంటిది ఏంటి అని అంటే అందరూ కూడా మంచి మాటలు విని దక్షిణ కూడా ఇస్తారండి. అయితే అత కొంతమందికి మంచి జరుగుతుంది కదండి ఎలాగో, అప్పుడు దక్షిణ ఇస్తారు. విపరీతమైనటువంటి ధనం ఉంటుంది సాధువు దగ్గర. అయితే అదే రోజున సుందరి కూడా వస్తుంది కదా, ఆ యొక్క సుందరి ఏం చేస్తుంది అని అంటే జనాల్లో కూర్చుంటుంది. అప్పుడు సాధువు దగ్గర ఉన్నటువంటి జనాలు ఏమంటారు అని అంటే, ఓ సుందరి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడికి వచ్చేటటువంటి అర్హత నీకు లేదు అని చెప్పేసి చెబుతారు. అప్పుడు సాధువు ఏం చెప్తాడు అని అంటే, ఎందుకు రానివ్వండి, ఆమె కూడా ఒక మనిషే కదా, ఎందుకు అలా చెప్తున్నారు అని చెప్పేసి చెబుతాడు సాధువు. అయితే అందరూ కూడా వెళ్ళిపోతారండి. అయితే చివరికి అందరు కూడా వెళ్ళిపోతారు. అప్పుడు ఈమె సుందరి వచ్చి పర్సనల్గా కలుస్తుందన్నమాట. ఓ సాధువు, నేనేం చెయ్యాలి? ఇలాంటి చెడ్డ పనులు చేసుకుంటూనే ఉండాలా? ఎందుకు అని అంటే నేను ఒక అనాథ, నాకు ఎవ్వరూ లేదు, నాకు ఎటువంటి పని చేసినా సరే నాకు అసలు ఏది కూడా కలిసి వస్తలేదు అని చెప్పేసి సాధువుకి చెప్తుంది, ఈమె చెప్తుంది. అప్పుడు సాధువు ఏం చెప్తాడు అని అంటే, అమ్మా నువ్వు పండ్లు పలహారాలు అమ్ముకో, నీకు మంచి జరుగుతుంది, ఖచ్చితంగా మంచి జరుగుతుంది అని చెప్పేసి ఈ యొక్క సాధువు చెప్తాడు. అప్పుడు ఈ సుందరి అనేటటువంటి స్త్రీ ఆ యొక్క పండ్లు పలహారాలు అమ్ముకుంటూ ఉంటుంది. అప్పుడు ఊరిలో ఉన్నటువంటి జనాలు ఎవరైనా సరే ఈమె దగ్గర కొంటారా? అందరూ కూడా చెడ్డ స్త్రీ దగ్గర ఎవ్వరు కొనరు. ఈమె ఈమె గురించి అందరికీ కూడా తెలిసిందే కాబట్టి కొంచెం అగౌరవం చేస్తారు, అగౌరవంగా మాట్లాడతారు ఈమె గురించి. ఏంటి ఈమె దగ్గర ఎందుకు కొనాలని చెప్పేసి. అయితే మళ్ళీ వెళ్తుంది సాధువు దగ్గరికి. నాయనా ఏం చేసుకోవాలి సాధువు చెప్పు అని చెప్పేసి స్వామి అని చెప్పేసి కోరుకుంటుంది. అప్పుడు సాధువు ఏం చెప్తాడంటే, వేరే ఊరిలో వెళ్ళి బ్రతుకు, ఈ ఊరిలో నీ పేరు చెడిపోయింది కదా, వేరే దగ్గరికి వెళ్ళి బ్రతుకు అని చెప్పేసి చెప్తాడు. అప్పుడు వేరే దగ్గరికి వెళ్ళి బ్రతుకుతుంది. అక్కడ పండ్లు పలహారాలు అన్నీ కూడా అమ్ముడుపోతాయి, విపరీతమైనటువంటి ధనము లభిస్తుంది. చివరికి ఆమె ఏం చేస్తుంది అని అంటే ఆ యొక్క పండ్లు పలహారాలు చివరికి కొన్ని మిగులుతాయి కదా, అవి దాన ధర్మాలకి ఉపయోగించేది, అందరికీ కూడా దాన ధర్మాలు చేసేది, పండ్లు పలహారాలు ధనము కూడా ఇచ్చేదన్నమాట అందరికీ కూడా. అయితే ఒకరోజు రానే వస్తుంది. ఏంటి అని అంటే సాధువు ఈమె ఇద్దరు కూడా చనిపోతారు. కొన్ని సంవత్సరాల తర్వాత చనిపోయి యమధర్మరాజు దగ్గరికి వెళ్తారన్నమాట. అప్పుడు యమధర్మరాజు గారు ఏం చెప్తారు అని అంటే, ఓ సాధువు నువ్వు డైరెక్ట్గా నరకానికి వెళ్ళు, ఓ సుందరి నువ్వు డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళు అని చెప్పేసి యమధర్మరాజు గారు చెప్తారు. అప్పుడు షాక్ అయిపోతాడు. ఎవరు ఈ సాధువు, ఎందుకు ఇలా చేస్తున్నావు, ఏంటిది అన్యాయం అని చెప్పేసి ఆ యొక్క సాధువు అడుగుతాడు. ఎంతో మందిని మంచి చేశాను, వాళ్ళందరికీ కూడా మంచి జరిగింది, అయినా సరే నేను నరకానికి వెళ్ళాలా అని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు యమధర్మరాజు గారు ఏం చెప్తాడు అని అంటే, నువ్వు ఒక్క రూపాయి అయినా సరే దాన ధర్మాలకి ఉపయోగించావా అని చెప్పేసి అడుగుతాడు. ఒక్కరికైనా సరే మంచి చేశావా? నువ్వు చెప్పినటువంటి మంచి మాటలు విని అందరూ కూడా మంచి దారిలో నడుచుకున్నారు, అదేవిధంగా నీకు డబ్బు కూడా ఇచ్చారు కదా, అక్కడికే నీ రుణం తీరిపోయింది అని చెప్పేసి యమధర్మరాజు గారు చెప్తారు. నువ్వు చేసుకున్నటువంటి మంచి పనులు ఒక్కటి కూడా లేవు, నువ్వు మంచి చేసుకున్నావు, ఒక వ్యాపారం లాగా చేసావు అంతే తప్పిస్తే నువ్వు మంచి చేసుకున్నదే లేదు అని చెప్పేసి నరకానికి వెళ్ళు, కొన్ని రోజులు నరకంలో ఉండి రా అని చెప్పేసి యమధర్మరాజు గారు చెప్తారు. కానీ సుందరికి ఏంటి అని అంటే, నువ్వు ఇన్ని చెడ్డ పనులు చేసుకున్నావు, అయినా సరే నువ్వు మంచి స్వర్గానికి వెళ్తున్నావు. ఎందుకో తెలుసా? నువ్వు ఎన్ని చెడ్డ పనులు చేసుకున్నా సరే శాస్త్రంలో నువ్వు మంచి పనులు చేసుకుంటే నువ్వు చేసుకున్నటువంటి లక్ష కోటి పాపాలైనా సరే హరించి మంచి శుభ ఫలితాలని నువ్వు పొందగలుగుతావు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈమెకి ఏం చేస్తాడు? స్వర్గానికి పంపిస్తాడు. అయితే మీకు దీంట్లో అర్థమయ్యిందేంటి? ఎంత ధనము సంపాదించాము అనేది కాదు, ఎంత దాన ధర్మాలు చేశాము అనేదే ముఖ్యం అని మనకు శాస్త్రము చెబుతుంది. కాబట్టి అందరు కూడా ఇప్పుడు ఈ శ్రావణ మాసంలో ఈ కథను వినడం మీ అదృష్టం అండి. కాబట్టి ఎప్పుడు విన్నా సరే మీరు ఈ శ్రావణ మాసంలోని కానీ ఎప్పుడు విన్నా సరే దాన ధర్మాలు చేసుకోండి, డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళండి. ఓకేనా? ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయండి. వీలైతే ఒక వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా నా నుంచి వచ్చేటటువంటి ప్రతి ఒక్క వీడియో కూడా మీకు ముందుగా అందుతుంది. స్వస్తి. సర్వే జనాః సుఖినో భవంతు.